వ్యక్తి సువేందు అధికారి గురించి మాట్లాడాము. ఇప్పుడు కేజ్రీవాల్ ను ఓడించిన పర్వేష్ వర్మ చర్చ విపరీతంగా వస్తోంది. పర్వేష్ వర్మకి అసలు యాక్చువల్లీ లోక్సభలో టికెట్ ఇవ్వలేదు. అప్పుడు లోక్సభలో టికెట్ ఇస్తారు అని అనుకున్నప్పుడు లాస్ట్ మినిట్లో టికెట్ ఇవ్వలేదు ఆయనకి. ఇప్పుడు ఆయనకి ఈ అసెంబ్లీలో ఆయన్ని కీలకంగా ఆయన ఒక పొజిషన్లోకి వెళ్ళబోతున్నారనే ఒక చర్చ అయితే నడుస్తుంది. ఢిల్లీ సర్కిల్స్ లో కొన్ని జాతీయ మీడియా ఛానల్లో అయితే ఆయన్నే ముఖ్యమంత్రి అభ్యర్థి అని కూడా మాట్లాడుతున్నట్టుగా కనబడుతోంది. అండ్ ఇంకొక పాయింట్ ఇందాక వచ్చిన చర్చలోకి, నూపూర్ శర్మకి టికెట్ ఇవ్వలేదు. నూపూర్ శర్మకి టికెట్ ఇవ్వకపోవడం అనేది అంటే ఎందుకు ఇవ్వలేదు అనే విషయం మీద కూడా చర్చ జరిగింది చాలా వరకు.
కరెక్ట్
నూపూర్ శర్మకి టికెట్ ఇచ్చి ఉంటే ఒకవేళ నేరేటివ్ ముస్లిం కన్సాలిడేషన్ వైపు వెళ్ళి ఉండేదా?
ఉండొచ్చు డెఫినెట్గా. ఎందుకంటే నేను కూడా మాట్లాడాను ఇదే స్టూడియోలో మనం మాట్లాడాం.
అవును,
నుపూర్ శర్మకి టికెట్ ఇస్తే హిందూ కన్సాలిడేషన్ జరుగుతుంది అనుకున్నాం. ఇప్పుడు మీరు పర్వేష్ గురించి మాట్లాడారు,
కానీ ముస్లిం కన్సాలిడేషన్ జరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
అవకాశం ఉండే, కానీ ముగ్గురు ఉన్నారు అక్కడ కాంటెస్ట్లో. ఓవైసీ 7% ఓట్లు తీసుకెళ్ళిపోయారు, 7% తక్కువ కాదు, ఆలోచించండి, కాంగ్రెస్ కన్నా ఎక్కువ.
7% తీసుకెళ్ళిపోయారు ఇప్పుడు. అవును
సో డెఫినెట్గా డివైడ్ చేశారు ఓట్స్.
అవును,
సో ముస్లిం కన్సాలిడేషన్ కూడా జరగలేదు ఈసారి. జరిగింది చాలా మటుకు వీళ్ళు గెలిచిన కాన్స్టిట్యున్సీస్లో అన్నీ, ఈ కాన్స్టిట్యున్సీస్లో most of them are Muslim majority constituencies. అది మీకు క్లియర్గా కనిపిస్తుంది చూస్తే, అనలిస్ట్ చూస్తే. కరోల్బాగ్ తీసుకోండి, కరోల్బాగ్లో మీరు లాస్ట్ టైం ఆమ్ ఆద్మీ పార్టీకి 62% ఓట్లు వచ్చినాయి సాయి గారు, 62% ఓట్లు గెలిచారు ఈసారి కూడా. కానీ that is not ఎందుకనేది న్యాచురల్లీ ఆ ముస్లిం ఓట్స్ అక్కడ వాళ్ళు టాక్టికల్ ఓటింగ్ చేశారు. ఓవైసీకి వేస్తే ఓవైసీ గెలుస్తారా ఎంఐఎం, లేదు కాంగ్రెస్కి వేస్తే కాంగ్రెస్ గెలుస్తారా, కాంగ్రెస్ గెలవలేరు, వాళ్ళకి ఆ ప్రసక్తే లేదని చెప్పేసి ఆమ్ ఆద్మీ పార్టీకి వేశారు. సో గిరిధర్ గారు చెప్పినట్ల ఈ 12 కాన్స్టిట్యున్సీలు ముస్లిం మెజారిటీ కాన్స్టిట్యున్సీస్లో అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచారు, కాంగ్రెస్ కూడా మంచి ఓట్లు వచ్చినాయి అక్కడ, I mean even MIM కూడా మంచి ఓట్లు వచ్చినాయి సాయి గారు. కానీ డెఫినెట్గా మనం చూడాల్సింది ఏంటంటే ఇప్పుడు మనకు మొత్తం అనాలిసిస్ వస్తాయని ఇవాళ రాత్రి కన్నా రేపు పొద్దున కంప్లీట్ అనలైజ్ చేస్తే మనకు క్లారిటీ వచ్చేస్తుంది. ఢిల్లీలో ఒక విపరీతమైన ఒక స్వింగ్ జరిగింది, యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ అని చెప్పొచ్చు, యాంటీ ఇంకంబెన్సీ అని చెప్పొచ్చు, ఏదని చెప్పొచ్చు దాని పేరు. కానీ బేసిక్లీ మనం ఇక్కడ కేసీఆర్ ఎందుకు ఓడిపోయారని అందరు అడుగుతుంటారు తెలంగాణలో. అప్పుడు మనం ఎప్పుడు చెప్తుండే కేసీఆర్ ఓడిపోయింది అహంకారంతో ఓడిపోయారని. కేజ్రీవాల్ కూడా ఒక్క శీష్ మహల్ అక్కడ, ఒక ప్రగతి భవన్ ఇక్కడ. ఆలోచించండి, the same attitude.
correct
నేను ఎవరిని కలవను, నేను పెద్ద మనిషి, అసలు నన్ను కలవను, నేను అందరికన్నా హానెస్ట్ నేనే, ఇంకెవరు లేరు, సత్య హరిశ్చంద్ర కూడా లేరు, నేనే నంబర్ 1, నాకన్నా మంచివాడు ఎవరు లేరు లోకంలో. ఇది ఒక ఇమేజ్ బిల్డప్. చూడండి ఆ లింక్, ప్యారలల్ లింక్స్ ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయని చెప్పి. కేసీఆర్కి బ్రూట్ మెజారిటీ ఉండే దీనికన్నా ముందు సెకండ్ దాంట్లో ఎవరు ఆలోచించలేదు ఓడిపోతారని. అక్కడ ఆలోచించండి, కేజ్రీవాల్ కూడా అదే సంగతి, 62 సీట్లు ఉన్న వాళ్ళు ఎట్లా ఓడిపోతారు అనుకున్నారు. కానీ ఇప్పుడు 23, 24 సీట్లకు వచ్చేసారు వాళ్ళు. సో డెఫినెట్గా కేజ్రీవాల్ అహంకారం, నేను ఇప్పుడు చూడండి ఎవరో ఒక్కొక్క ఎక్స్క్యూజ్ రాబోతుంది సాయి గారు, వాళ్ళు సాయంత్రం దాకా వెయిట్ చేయండి, మీరు వస్తుంది కొత్త కొత్త ఎక్స్క్యూజ్లు, ఈవీఎంలు, ఓటర్ లిస్టులు, బీజేపీ డబ్బులు పెట్టారు, మందు పెట్టారు, అన్నీ వచ్చేస్తుంది బయట.
కరెక్ట్ కరెక్ట్.
కానీ ఇదే ఎలక్షన్ గెలిచి ఉంటే అన్నీ బాగుందని చెప్పేటోళ్ళు డెఫినెట్గా.
ఓకే, సో కేజ్రీవాల్ గురించి మీరు చెప్పారు సార్.